కారుమూరి వెంకటరెడ్డి తెలుసా? కారుమూరి వెంకటరెడ్డి, క్వార్టర్ వెంకటరెడ్డి గారు నిన్న ఒక ప్రశ్న ఒక డెబిట్లో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, మోడీ వస్తున్నాడు అమరావతి పునః పనులు పునఃప్రారంభించడానికి వస్తున్నాడు. ప్రారంభించింది ఆయనే, పునఃప్రారంభించడానికి మళ్ళీ వస్తున్నాడు. అసలు ఎందుకు, అవసరం ఏంటి? ఈరోజు అమరావతి రాజధాని పెట్టడం వల్ల రాయలసీమ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అందుకే ఈ నా కొడుకు నీ పిచ్చి మందు దాగి పడుకోరా గబ్బు నా కొడకా అని అంటే మీడియా ముందుకు వచ్చి పిచ్చి పిచ్చి వాగుడు అవుతాడు, జగన్మోహన్ రెడ్డి పరువు తీస్తుంటాడు. ఒరే, విశాఖపట్నం రాజధాని చేస్తే రాయలసీమ ప్రజలకు రాయలసీమ ప్రజలకు ఇబ్బంది లేదా? ఏడ అనంతపురంలో ఉన్నవాడు రాయలసీమ విశాఖపట్నం పోవాలంటే ఎన్ని ఎన్ని రోజులు టైం పట్టిద్ది? ఎంత టైం పట్టింది రాయలసీమ నుంచి విశాఖ పోవాలంటే? మరి అదే రాయలసీమలో అనంతపురం వాడు కడప కర్నూలు కడప కర్నూలు దాటుకొని ప్రకాశం, ప్రకాశం నుంచి గుంటూరు మధ్యలో రాజధాని ఉంటే రాజధాని దగ్గరికి వెళ్ళటానికి ఎంత టైం పట్టింది? అంటే రాష్ట్రానికి నడి నడిబొడ్లో ఉన్నటువంటి రాజధాని వద్దు. ఎప్పుడైనా భవిష్యత్తులో జనాభా పెరిగి రాజధాని అభివృద్ధి చెందితే పుష్కలంగా నీటి వసతి ఉన్నటువంటి ప్రాంతం రాజధానికి అవసరం లేదు, అవసరం లేదు, పనిచేయదు. కానీ విశాఖపట్నం రాజధాని కావాలి అని మాట్లాడతాడు. అంటే ప్రజలు పిచ్చోళ్ళ, లేకపోతే ఇలాంటి పిచ్చి నా కొడుకులందరికీ క్వార్టర్ మంది ఇచ్చి లైవ్లో డెబేట్లో పెట్టేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిస్తున్నటువంటి వైసీపీ పార్టీ పిచ్చిదా? ఎవరి స్టాండ్ ఏంటి అనేది ముందు ప్రజలు అర్థం చేసుకోవాలి. వాడు ఇంకా మాట్లాడతాడు, ఏమంటాడు, అసలు మోడీ ఎందుకు వస్తున్నాడు అని చెప్పి అంటున్నాడు. ప్రారంభించింది మోడీయే కదా ఆ రోజు. అవును కరెక్టే, అమరావతిని ప్రారంభించింది మోడీ గారే. ఆ రోజు రాష్ట్రంలో మీలాంటి లుచ్చా పార్టీ ఒకటి ఉండి ఆ పార్టీ ఒకటి పొత్తు పెట్టుకొని ఆ పార్టీ చీకట్లో ఒప్పందం చేసుకుంది. విజయసాయిరెడ్డి లాంటి ఒక బ్రోకర్ని పెట్టి ఆ బ్రోకర్ ద్వారా సెంట్రల్లో మీరు కొన్ని ఒప్పందాలు జరుపుకున్నారు. అమరావతికి మీరు డబ్బులు ఇవ్వద్దు, చంద్రబాబు నాయుడు బయటకు వచ్చినా ఇబ్బంది లేదు, మేము మీకు నైతికంగా మద్దతు ఇస్తామని చెప్పారు. ఎన్డీఏ రెండు వేల పంతొమ్మిది చివరికల్లా ఎన్డీఏ గవర్నమెంట్లో నుంచి తెలుగుదేశం పార్టీ బయటికి రావడానికి కావాల్సినటువంటి కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేశారు. సరే, రెండు వేల పంతొమ్మిదిలో ఏమంటాడు, ఇంకొక మాట అంటాడు, నేను మేము అసలు ఒప్పుకోలేదు, అమరావతి రాజధాని కొంటానికి మేము ఒప్పుకోలేదు, స్పీకర్ గారు మమ్మల్ని తప్పుదోవ పట్టించాడు, మేము విజయవాడని రాజధాని చేస్తాను. అంటే విజయవాడ రాజధాని అంటే విజయవాడలో ప్లేస్ ఎక్కడుంది? విజయవాడలో ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? విజయవాడకి గుంటూరుకి మధ్య అంటే అది విజయవాడకే కదా. ఇప్పుడు విజయవాడకి గుంటూరు విజయవాడకి అమరావతికి ఎంత దూరము? పద్దెనిమిది కిలోమీటర్లు. డెవలప్మెంట్ అయితే రేపు ఐదుకో ఆరుకో వచ్చింది. అంటే ఐదు ఆరు అంటే కూతవేడు దూరంలో ఉంది. అంతే కదా విజయవాడ కంటే. అంటే నాకు అర్థం కావట్లా, మీకు రాజధాని కట్టకూడదు, పోలవరం కట్టకూడదు, రైల్వే జోన్కి ప్లేస్ ఇవ్వకూడదు, ఏమి ఇవ్వకూడదు. జగన్మోహన్ రెడ్డి జనాభా సొమ్ము మెంగి దాచిపెట్టుకోవటానికి జయాప్రకాష్ వెంచర్స్ అని చెప్పేసి దాని తీసుకొస్తే దానికి ఇసుక మాఫియా ఇస్తారు.
అట్లాగే జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని తాగించి తాగించి చచ్చిపోతే పిచ్చి బ్రాండ్లను తయారు చేసి మార్కెట్లో వదలటానికి జే ట్యాక్స్ల రూపంలో కేసు కింద అని చెప్పేసి భూషాణానికి వసూలు చేస్తారు. ఒక IT company వస్తే ఒప్పుకోరు, ఒక IT కంపెనీకి ల్యాండ్ ఇస్తే ఒప్పుకోరు, అట్లాగే రాజధాని నిర్మాణం జరిపితే ఒప్పుకోమంటారు, పోలవరం నిర్మాణం జరిగితే ఒప్పుకోమంటారు. అంటే మిమ్మల్ని ఏమనాలి? సైకో నా కొడుకులు అనాలి, మానసిక రోగులు. మానసిక రోగులు కూడా కదా అయ్య బాబు, వీళ్ళని ఆ పదం కూడా వాడకూడదు. వాళ్ళు కూడా సిగ్గులు తలదించుకుంటారు. వీళ్ళకి ఇంకేదైనా ప్రత్యేకమైనటువంటి పదాన్ని వీళ్ళకి వాడాలి. ఎయిడ్స్ కంటే ప్రమాదకరం, ఇంకా కరోనా కంటే డేంజరస్ వీళ్ళు అని చెప్పాలి. ఎందుకంటే ఎంత దారుణంగా ఆలోచిస్తున్నారండి. రాజధాని వద్దంటాడు, ఆపేయమంటారు, రాజధాని కట్టొద్దంటారు, రాజధానిలో భూములు కొట్టేయటానికి అంటాడు, రాజధానిలో మూడు పంటలు పండే భూముల్ని ఎట్లా దారదత్తం. ఇప్పుడు గతంలో ముప్పై ఆరు వేల ఎకరాల భూమిని వసూలు చేసినప్పుడు ఏ రోజైనా ఏ రైతైనా బయటకు వచ్చి ధర్నా చేశాడా? ఏ రైతైనా నేను ల్యాండ్ ఎలికేషన్కి ఒప్పుకోవట్లేదు, ల్యాండ్ పూలింగ్కి ఒప్పుకోవట్లేదు, నేను ల్యాండ్ పూలింగ్కి వ్యతిరేకిస్తున్నానని మెజారిటీ రైతులు ఎవరైనా ఒప్పుకొని రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేశారా అనేటువంటిది ఈ క్వార్టర్ వెంకటరెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఏ ఈ రోజుకి కూడా చెప్తున్నాను, ఈ రోజుకి కూడా రైతులు స్వచ్ఛందంగా మా భూములు కూడా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం అన్నారు. ఓకే, ఇక్కడ లక్ష ఎకరాలు పంట నాశనం అయిపోతుంది, మూడు పంటలు పండే ల్యాండ్ అంటున్నావు. అంటే రాయలసీమలో పంట పండితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తీసుకోకూడదా? రాయలసీమకి ఉద్యానవనంలో హార్టికల్చర్స్గా డెవలప్ అవడానికి నువ్వు ఆ ప్రాంత వాసిగా నీకు ఇష్టం లేదా? నీకు ఇష్టం లేదని నాకు ఎప్పుడో తెలుసు. ఎందుకంటే గతంలో వీడు ట్రాన్స్ఫారంలో ఎండింగ్ వైర్ కొట్టేసి, రాగి వైర్ కొట్టేసి అమ్ముకొని బతికినోడు వీడు. కాబట్టి రైతుల సంక్షేమం గురించి ఇడేం పట్టుకుంటాడు? శ్రీశైలం ద్వారా వాటర్ని పోతిరెడ్డిపాడు హెడ్లైటర్ ద్వారా హంద్రీనీవా గాలేరు నగరి ద్వారా మొత్తం నీటిని రాయలసీమకు తరలించుకుంటే రాయలసీమలో మూడు కాదురా నాయన, కుదిరితే నాలుగు పంటలు పండించవచ్చు, నాలుగు పంటలు పండించవచ్చు. నీకు తెలుసో తెలీదో. మీరు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈడు ఈ క్వార్టర్ వెంకటరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి అందరూ ఒకటే నిర్ణయం: రాజధాని కట్టకూడదు, పోలవరం నిర్మాణం జరగకూడదు, కంపెనీలకు ల్యాండ్లు ఇవ్వకూడదు. ఏం చేయాలరా బాబు అని అంటే చికెన్ కొట్లు, మటన్ కొట్లు, ఫిష్ మార్ట్లు, రేషన్ షాప్లో డేలా రేషన్ షాప్లో సరుకులు తోలే ఉద్యోగాలు, లేకపోతే మందు షాపులో సిక్స్టీ థర్టీ ఎంఎల్ పోసే ఉద్యోగాలు, ఇంకా మా మాట్లాడితే చికెన్ కొట్లలోను మటన్ కొట్లలోను. ఇంకా IT minister ఉన్నాడు, వాడు గతంలో చేసిన IT minister దిమ్మాగాడు, వాడు అప్పడాల కొట్లు, మామిడి తాండ్రాలు, ఆ పచ్చళ్ళు, నూడిల్స్, ఈ ఈ ఈ వాడి దృష్టిలో కంపెనీలు అంటే వాడి దృష్టిలో ఇది. అంటే ఎంత అన్ఎడ్యుకేటెడ్స్ని మనం ఈరోజు మినిస్టర్ని చేశామో, ఎంత సబ్జెక్ట్ లేని వెధవల్ని లైవ్ డెబేట్లో కూర్చోబెట్టి వాళ్ళ చేత మనం మాటలు వింటున్నామో మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు అన్ని రాష్ట్రాలు టీసీఎస్ కోసమో లేకపోతే ఇన్ఫో కోసమో ఇప్రో కోసమో పరుగులు ఎడుతుంటే ఇది అక్కడ ఏమొద్దు ఏమొద్దు మాకు. ఇక్కడ ఏమన్నా కంపెనీలు పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డిని వాటాలు ఇచ్చిన కంపెనీలు పెట్టాలి, జగన్మోహన్ రెడ్డికి పర్సంటేజ్ ఇచ్చిన కంపెనీలు పెట్టాలి. ఇక్కడ ఏదన్నా ఇన్కమ్ జనరేట్ అవుతే అందులో జగన్మోహన్ రెడ్డికి వాటా రావాలి. ఇదే ఈ ఒక్క ఆలోచన ధోరణే కానీ, ప్రజల్ని పిచ్చోళ్ళు చేయడమే కానీ, అరే ఈ రాష్ట్రాన్ని మిగతా రాష్ట్రాలతో మనం ఎందుకు పోటీ పడకూడదు? ఎన్నికల ముందు మీరు కూడా చెప్పారుగా, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి చెప్పాడు, అట్లాగే ఆర్కే రామకృష్ణారెడ్డి చెప్పాడు. ఏం చెప్పాడు? అయ్యా మేము జగన్మోహన్ రెడ్డితో మేము మాట్లాడుకుంటాం, రాజధాని ఇక్కడే ఉంటుంది, రాజధానికి ఇంకా చంద్రబాబు నాయుడు కొంపే కట్టుకోలేదు, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో బ్రహ్మాండమైన కొంప కట్టాడు, అవసరమైతే పదివేల కోట్లతో రాజధాని డెవలప్మెంట్ చేస్తానని చెప్పారుగా. ఆ రోజా చెప్పింది. మరి ఇంతమంది చెప్పి ఎన్నికల ముందు మీరు ఎవరు చెప్పమన్నారు? అసెంబ్లీలో చర్చ పెట్టినప్పుడు మేము మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాం, ముప్పై మూడు వేల ఎకరాల ప్రభుత్వ భూమితో కలిపి యాభై వేల చిల్లర ఉంది కాబట్టి అమరావతి రాజధాని ఉంటాం, మాకు ఎలాంటి అభ్యంతరం లేదని ఆ రోజు చెప్పారు కదా. మరి మమ్మల్ని మమ్మల్ని అసలు చర్చ పెట్టలేదు, చర్చ పక్కదావ పట్టించారు. మేము విజయవాడ రాజధాని అడిగాము. విజయవాడ అయితే రాజ విజయవాడకి అమరావతికి ఎన్ని కిలోమీటర్లు ఉంది? విజయవాడకి రా అమరావతికి ఎన్ని కిలోమీటర్లు ఉంది? అమరావతి నుంచి గుంటూరుకి ఎన్ని కిలోమీటర్లు ఉంది? అంటే నాకు అర్థం కావట్లేదు. మీరు అసలు అసలు జగన్మోహన్ రెడ్డికి స్టాండ్ ఏంటి, వైఎస్ఆర్సీపీ పార్టీ స్టాండ్ ఏంటో చెప్పమని చెప్పండి. ఈ రోజుకి కూడా కనీసం సిగ్గు లేకుండా అమరావతి రైతుల్ని రోడ్డు మీద కీడ్చి కొట్టింది మీరు కాదా? వాళ్ళని ఒంటి మీద గుడ్డలు లేకుండా ఈడ్చుకుపోయింది మీరు కాదా? అక్రమంగా వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెట్టింది మీరు కాదా? ఇన్ని చెత్త పనులు చేసి ఇన్ని లంగా పనులు చేస్తేనేగా రాష్ట్ర ప్రజలు మీకు బుద్ధి చెప్పి పదకొండు సీట్లు ఇచ్చింది. మళ్ళీ ఈ రోజుకి కూడా అమరావతి మీద పడేడుస్తున్నారు. అమరావతి మీద అమరావతి నాశనాన్ని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించుకోవాలి. ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఏ దేశానికి వెళ్ళినా మీకు ఒక ఐడెంటిటీ ఉండాలంటే అది క్యాపిటల్ ఉండాలి. వీడేమంటాడు, అసలు క్యాపిటల్తో ప్ర ప్రజలకు ఏం పని అంటాడు. నిజంగా చెప్తున్నా, క్యాపిటల్తో ప్రజలకు ఏం పని లేదు అన్న నా కొడుకు ప్రతి నా కొడుకు పెత్తందారుడే, ప్రతి నా కొడుకు దోపిడీదారుడే. క్యాపిటల్తో పని లేకపోవడం ఏంటి? ఇప్పుడు నేనున్నా వెళ్తా ఢిల్లీ వెళ్తా, ఎక్కడి నుంచి వచ్చావు భయ్యా అంటాడు, హైదరాబాద్ అని అంటాడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తాడు? సిటీ చెప్తాడు, క్యాపిటల్ పేరు చెప్తాడు, తర్వాత స్టేట్ చెప్తాడు. ఎందుకని? మనం క్యాపిటల్ పేరు చెప్తే వాడు మన స్టేట్ పేరు చెప్తాడు. నేను హైదరాబాద్ నుంచి వచ్చి, ఓ తెలంగాణ, ఓ అచ్చా అచ్చా అంటాడు. అంటే ఒక క్యాపిటల్ అనేది ఒక బ్రాండ్ క్రియేట్ అయితే ఆ బ్రాండ్ ద్వారా ఆ బ్రాండ్ ద్వారా స్టేట్ అనేది తెలుస్తుంది. ఇవాళ చదువుకునే పిల్లలు ఇతర రాష్ట్రాలకు వెళ్తే మీ రాజధాని ఏందిరా అని అంటే మాకు మూడు రాజధానులు ఉన్నారు, మాకు ముగ్గురు నాన్నలు ఉన్నారంటే చెప్పు తీసుకొని మెట్ట దిగేలా కొడతారు. అంటే ఇలాంటి వీడికి సబ్జెక్టు లేదు, వీడి బుర్రలో గుజ్జు లేదు. వీడికి ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి చిల్లర డబ్బులు కొడితే పేటీఎంలో డబ్బులు బండి అమ్మితే ఏటీఎంకి వెళ్తాడు, డబ్బులు డ్రా చేస్తాడు, వాటర్ మందేస్తాడు, స్టఫ్ తింటాడు, వచ్చి పడుకుంటాడు, మళ్ళీ ట్విట్టర్లో కొన్ని పోస్టులు పెడతాడు, తర్వాత తెల్లారేసరికి మళ్ళీ చిల్లర డబ్బుల కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. ఇలాంటి వాళ్ళనంతా పెంచి పోషిస్తుంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. ఈరోజు మోడీ గారు కానీ ఈరోజు ఖచ్చితంగా అమరావతిని గెజిటెడ్ చేయాలి. పొరపాటున రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చినా దాన్ని కదిలీకుండా ఉండేటట్టు చూడాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పైన ఉంది. ఇక తర్వాత ఇంకొక మాట, అవినీతి గురించి దోపిడీ గురించి మీరు మాట్లాడద్దు కారుమూరి వెంకటరెడ్డి అరే క్వార్టర్ వెంకటరెడ్డి, మీరేందో మీ బతుకేందో రాష్ట్ర ప్రజలకు తెలుసు. మీరు అమరావతి రైతులతో ఎలా ప్రవర్తించారో రాష్ట్ర ప్రజలు చూశారు. ఇక అమరావతికి ఎన్నికల ముందు మీరు ఎటువంటి మాటలు మాట్లాడారో, ఎన్నికలు అయిపోయినాక ఎట్లా మాటలు మార్చారో అందరు చూశారు. మీ మూడు రాజధానులు దేశపోయి మీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ల కింద సమాధులు ఉన్నాయి కదా, ఆ పునాదుల కింద పెట్టుకోండి. మూడు రాజధానులు అనేది అసంభవం.